Hello friends, welcome to KHAS T V. ఈరోజు మేము మీ జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైన పుస్తకం గురించి చెప్పబోతున్నాము. ఈ పుస్తకం పేరు థింక్ అండ్ గ్రో రిచ్. దీనిని రాసిన వారు నెపోలియన్ హిల్. ఇది ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడుపోయిన టాప్ పది పుస్తకాల్లో ఒకటి. మీరు కోటీశ్వరులు కావాలనుకున్నా, మీరు మీ డ్రీమ్ హౌస్ కొనాలనుకున్నా, మీ కలలను నిజం చేయాలనుకున్నా, మీ టార్గెట్కి రీచ్ అవ్వాలనుకున్నా, ఈ పుస్తకంలో చూపించిన సూత్రాల ద్వారా మీ ప్రాబ్లమ్స్ని అధిగమించి మీ టార్గెట్ని రీచ్ అవ్వటానికి ఈ వీడియో హెల్ప్ చేస్తుంది. థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకంలో చెప్పిన సూత్రాలను అతి తక్కువ సమయంలో చాలా సింపుల్గా మేము ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచబోతున్నాము. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీరు చాలా అదృష్టవంతులు. మీరు స్టూడెంట్ అయినా, జాబ్ చేస్తున్నా, బిజినెస్లో ఉన్నా, మరే రంగంలో ఉన్నా, అన్ని రంగాల వారికి ఈ అద్భుతమైన విషయాలు ఉపయోగపడతాయి. విషయాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. మా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు కానివ్వండి, మా వీడియోస్ చూస్తున్న వారు కానివ్వండి, లేదా మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు కానివ్వండి, అందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వారు లైక్ కొట్టి ఇతరులను షేర్ చేయండి. అయితే మొదలెడదామా? విశ్వాసం అనేది చాలా బలమైనది. ఒక పర్వతాన్ని ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి మార్చగలదు. బీహార్లో మాంజీ అనే వ్యక్తి ఇరవై ఏళ్లు కష్టపడి పర్వతం మధ్యలో దారిని సృష్టించాడు. మీరు అనుకున్న లక్ష్యంపై విశ్వాసం ఉంచడం చాలా ముఖ్యం. ఆటో సజెషన్ చేసుకుంటూ ఉండాలి. అంటే మీకు మీరే సలహా ఇచ్చుకుంటూ ఉండాలి. ఒకటి సాధించాలని సంకల్పం చేసుకున్న వ్యక్తులు రోజూ తమ లక్ష్యాన్ని నెమరు వేసుకోవాలి. మన సక్సెస్కు మొదటి అడుగు ఏంటంటే తీవ్రమైన కోరిక. నెపోలియన్ హిల్ ఏమంటాడంటే, నీలో ఒక బర్నింగ్ డిజైర్ ఉండాలి. బర్నింగ్ డిజైర్ అనగా తీవ్రాతి తీవ్రమైన కోరిక. ఆ కోరికకే కనుక కాల్చే గుణముంటే నిన్ను నిలువుగా దహించి వేస్తుంది. నాకు ఇది కావాలి, అది కావాలి అనిపించాలి. ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. దాన్ని సాధిస్తేనే కానీ నీకు నిద్ర పట్టదు. ఎప్పుడూ దాని గురించి ఆలోచిస్తావు, ఎలా సాధించాలని చూస్తావు. రెండవ అడుగు నమ్మకం. నీలో నీకు ప్రగాఢమైన నమ్మకం ఉండాలి. నీ శక్తి సామర్థ్యాలపై నమ్మకం ఉండాలి. నేను ఈ లక్ష్యాన్ని సాధించగలను అన్న ప్రగాఢ నమ్మకం ఉండాలి అని అంటాడు నెపోలియన్ హిల్.
అలానే మూడవ స్టెప్ ఆటో సజెషన్, అనగా నీకు నీవే ఆదేశాలు, సలహాలు రెండు ఇచ్చుకోవాలి. మాటి మాటికి పాజిటివ్ సజెషన్ ఇచ్చుకోవాలి. నీ టార్గెట్ని నువ్వు అచీవ్ చేసినట్టు కలలు కనాలి. కలలు కంటే ఏమీ కాదు అంటారు, కానీ అలా కలలు కంటే విజయవంతుడిలాగా మంచి ఆలోచనలు మైండ్లో వస్తాయి. అలా మంచి డెసిషన్స్ కూడా తీసుకోవచ్చు. నాలుగవ స్టెప్ చాలా ఇంపార్టెంట్, ప్రత్యేక పరిజ్ఞానం. ఎంత దృఢ సంకల్పంతో ఉన్నా ఈ స్టెప్ మిస్ చేయడం వల్ల టార్గెట్కి రీచ్ అవ్వలేకపోతారు చాలామంది. అందుకే పరిజ్ఞానాన్ని పెంచుకుంటూ ఉండాలి. ఈ పరిజ్ఞానాన్ని పెంచుకోవడానికి ఏ పుస్తకమైనా చదవచ్చు, లేదా ఏ ట్రైనింగ్ క్లాసెస్ అయినా అటెండ్ చేయవచ్చు, లేదా యూట్యూబ్లో వీడియోస్ చూసి కూడా నేర్చుకోవచ్చు. సక్సెస్కి ఐదవ స్టెప్ ఇమాజినేషన్, అనగా ఊహాజనిత దృశ్యం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏం కావాలనుకుంటున్నారో, ఏం సాధించాలనుకుంటున్నారో దృశ్య కావ్యంలా ఒక దార్శకునిలా దానిని దర్శించుకోండి. దృశ్యాన్ని చూడటం అనేది ఒక శక్తివంతమైన పరికరం. అంటే ఇమాజినేషన్ మనకి ఒక పాజిటివ్ మైండ్ సెట్లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అందుకే దీనిని ఇగ్నోర్ చేయకండి. సక్సెస్కి కావాల్సిన ఆరవ స్టెప్ పగడబందీ పథకం. అంటే మీ లక్ష్యం ఒక పర్వతం అయితే ఆ పర్వతాన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కి శిఖరాన్ని చేరుకోవడానికి కావాల్సిన ఒక ప్లాన్. ఇందులో ఎదురయ్యే అడ్డంకులను కూడా పరిగణలో తీసుకోవాలి. ఆ అడ్డంకులను అధిగమించడానికి బ్యాక్ ఆఫ్ ప్లాన్ కూడా ఉండాలి. ప్లాన్డ్గా ఉన్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మన టార్గెట్ మనం రీచ్ అవుతాం. అలానే సక్సెస్కి కావాల్సిన ఏడవ స్టెప్ డెసిషన్ మేకింగ్, అంటే నిర్ణయాలను తీసుకోవడం. ఒక సరి అయిన నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయంపై దృఢంగా నిలబడాలి. మాటి మాటికి నిర్ణయాన్ని మార్చుకోరాదు. అలా చేస్తే టార్గెట్కి రీచ్ అవ్వడం ఆలస్యం అవ్వచ్చు. అలా ఒక మంచి నిర్ణయం తీసుకున్న తర్వాత మనకి కావాల్సినది ఎనిమిదవ స్టెప్ పట్టుదల. అంటే భయాన్ని అధిగమించాలి. నిరుత్సాహపరిచే వారి మాటలను పట్టించుకోవద్దు. తిరుగులేని పట్టుదల కలిగి ఉండటం విజయానికి కీలకం అంటాడు హిల్. మీ కలలను ఎప్పుడూ కూడా చెదరనివ్వకూడదు. నెరవేరే వరకు కలలను సంరక్షించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆ తరువాత తొమ్మిదవ స్టెప్ పాత్రధారుల్లో సూత్రధారి అవడం. అంటే ఇంగ్లీష్లో మాస్టర్ మైండ్ అంటారు. సగటు పథకానికి సూత్రధారిగా ఉండాలి తప్ప పాత్రధారిగా ఉండరాదు. మీ ఆలోచన స్రవంతిలో కలిసిపోయే పాత్రధారులతో కలిసి పనిచేయండి. వారంతా మీ పనిలో సహకరించాలి. జవాబుదారీతనంతో కూడా ఉండాలి. వారి ఆ నూతన ఆలోచన దృక్పథం మీరు విజయవంతులు కావడానికి ఎంతగానో దోహదపడతారు. సో ఇవండి సక్సెస్కు కావలసిన తొమ్మిది స్టెప్స్, చాలా ఇంపార్టెంట్. సో మీరు మీ వంతుగా ప్రయత్నం చేయండి, ఈ స్టెప్స్ని చెప్పినట్టుగా ఫాలో చేయండి. మీరు మీ లక్ష్యాన్ని తప్పక చేరుకుంటారు. ఇంకా ఈ నెపోలియన్ హిల్ పుస్తకం గురించి మాట్లాడాలంటే, నెపోలియన్ హిల్ ఈ పుస్తకంలో లక్ష్యాలు సాధించుకున్న వ్యక్తుల విజయ గాథలెన్నో వివరిస్తున్నాడు. కేసు స్టడీలను ఉదాహరిస్తాడు. మీ ఆలోచనలు, మీ నమ్మకాలు, మీ చర్యలు మీ విజయానికి దోహదపడతాయి.
థింక్ అండ్ గ్రో రిచ్ గ్రంథరచయిత నెపోలియన్ హిల్ ఈ తొమ్మిది స్టెప్స్తో పాటు ఆత్మవిశ్వాసానికి కావలసిన ఐదు సూత్రాలను కూడా నేర్పిస్తాడు. అయితే ఆ ఐదు సూత్రాలు ఏంటో చూద్దామా? మొదటిది అతను చెప్పేది ఏంటంటే, జీవితంలో ప్రధాన లక్ష్యంగా నేను దేన్నైతే ఎంచుకుంటానో దాన్ని సాధించి తీరుతాను అని నాకు తెలుసు. అందుచేత పట్టుదలతో వ్యవహరిస్తాను, నిరంతరాయంగా శ్రమిస్తాను. అలాంటి కార్యాచరణకు నన్ను నేను పునరంకితం చేసుకుంటాను. తను చెప్పే రెండవ సూత్రం ఏంటంటే, నీకెలాంటి ఆలోచనలు ఉన్నాయో అందుకు అనుగుణమైన భౌతిక చర్యల ప్రతిఫలమే నాకు ఎదురవుతుందని తెలుసు. దీనిపై ప్రతిరోజు ముప్పై నిమిషాల పాటు నా దృష్టిని కేంద్రీకరిస్తాను. దానికి సంబంధించి నా మనసులో ఒక స్పష్టమైన చిత్తరువును చిత్రీకరించుకుంటాను. అలానే తను షేర్ చేసుకున్న మూడవ సూత్రం, ఆటో సజెషన్ ద్వారా నాలో ప్రగాఢ వాంఛ నా మనసును ఆక్రమించి దాన్ని సాధించే వరకు ఒకానొక వాస్తవిక మాధ్యమాన్ని కోరుకుంటుందని తెలుసు. అందుకే నేను పది నిమిషాల పాటు నేను ఆత్మవిశ్వాసాన్ని వాంఛిస్తూ గడుపుతాను. తను చెప్పే నాలుగవ సూత్రం, జీవితంలో నా ప్రధాన లక్ష్యానికి సంబంధించి ఒక స్పష్టమైన నిర్వచనాన్ని రాసి పెట్టుకుంటాను. దాన్ని సాధించే దిశగా ప్రయత్నాన్ని ఎప్పటికీ ఆపను. తన ఐదవ సూత్రం ఏంటంటే, సత్యం, న్యాయం పునాదుల మీద సంపదను నిర్మించాలి. ఇతరుల పట్ల నెగటివ్ వైఖరిని ఉంచకూడదు. సో ఇదండి నెపోలియన్ హిల్ ఆత్మవిశ్వాసానికి ఐదు సూత్రాలు. చివరిగా మీకు సజెస్ట్ చేయాలనుకుంటుంది ఏంటంటే, ఖచ్చితంగా ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. అంకెల్లో రాయండి. కోరుకుంటున్న డబ్బు ఎప్పుడు కావాలో తారీఖుతో సహా రాసుకోండి. ప్రణాళికను కూడా రాసుకోండి. ఆచరణలో పెట్టండి. కార్యాచరణకు తక్షణం పూనుకోండి. రోజు రెండుసార్లు రాత్రి నిద్రపోయే ముందు, ఉదయం నిద్రలేసిన తర్వాత రాసి పెట్టుకున్న తీర్మానాన్ని బిగ్గరగా చదవండి. మీరు అనుకున్న డబ్బును వచ్చేసినట్లు ఊహించుకోండి. దాన్ని నమ్మండి, అనుభూతి పొందండి. చివరిగా మీతో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఆ ఈ తొమ్మిది స్టెప్స్ ఏంటి చాలా సింపుల్గా ఉన్నాయి, ఇదేం మనకి తెచ్చి పెడతాయని అనుకోకండి. థింక్ అండ్ గ్రో రిచ్ అనే పుస్తకం ప్రపంచంలోనే టాప్ టెన్ పుస్తకాల్లో ఒకటి. ఈ పుస్తకం ఇంతలా ప్రసిద్ధి పొందిందంటే ప్రపంచంలో చాలామందికి దీనివల్ల ఉపయోగం కలుగుతుందన్నట్టే కదా. ఈ వీడియో ద్వారా ఈ స్టెప్స్ని మీ ముందర ఉంచాము. మీకు నచ్చుతాయని మేము అనుకుంటున్నాము. ఈ స్టెప్స్ని మీరు ఫాలో అవ్వండి. మీ జీవితాల్లో అనుకున్న హైట్స్ని చేరుకోండి. Thank you.